వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దే పెన్షన్లు అందించేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కాకినాడ రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. కాకినాడ రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ కలిసి మండల పరిషత్ అభివృద్ధి అధికారిని కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం కటకంశెట్టి వెంకట ప్రభాకర్ మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీపై వైసీపీ ప్రభుత్వం కేవలం రాజకీయ లబ్ధి కోసమే దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తోందని, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వాలంటీర్లు ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా యథేచ్ఛగా ఉల్లంఘించి వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో నేరుగా నగదు పంపిణీ చేసే కార్యక్రమాల నుండి వాలంటీర్ వ్యవస్థను తప్పిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిందని, మరోవైపు వృద్ధులకు ఇవ్వాల్సిన పెన్షన్ సొమ్మును వైసీపీ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు, బినామీలకు దోచిపెట్టి ఖజానాను ఖాళీ చేసిందని అన్నారు. దీన్ని కప్పిపుచ్చుకునేందుకు తిరిగి తెలుగుదేశం పార్టీపై బురద చల్లుతోందని అన్నారు. 1.65 లక్షల మంది సచివాలయ సిబ్బంది 60 లక్షల పెన్షన్లు లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి అందించడం పెద్ద కష్టం కాదు. కానీ కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రభుత్వం సచివాలయాల్లోనే పెన్షన్ల పంపిణీకి ఆదేశాలిచ్చిందని, వైసీపీ ప్రభుత్వ స్వార్థ రాజకీయం వల్ల మండు టెండర్లో వయోవృద్ధులు ఇబ్బందులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు సేవలను వినియోగించుకుని లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే యుద్ధ ప్రాతిపదికన పెన్షన్లు అందించాలని కటకంశెట్టి వెంకట ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కరప మండల అధ్యక్షులు దేవు వెంకన్న, కౌజు నెహ్రూ, కర్రే శ్రీను, ఎజ్జల బాజీ, పాట్మిడి రాంబాబు, మహిళా అధ్యక్షురాలు కోన వెంకటలక్ష్మి, గేసాల వెంకటేశ్వరరావు, కంచుమర్త లావణ్య, ఉమామహేశ్వరి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి మేము వినతిపత్రం సమర్పించాం. ఏంటంటే కాకినాడ రూరల్లో మరి పెన్షన్స్ ఇవ్వడానికి ఒక ఆఫీసర్ నియమించాలి. ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు సచివాలయం ఆఫీసర్లు పట్టుకెళ్ళి ఇవ్వాలి. ఎవరు ఎండలు ఎక్కువ తీవ్రత ఉండటం వల్ల ఎవరు కూడా ఇంటి దగ్గర నుంచి రాకుండానే సచివాలయానికి వచ్చి తీసుకోమంటున్నారు. కక్ష సాధింపు చర్య చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇది ఏదో తెలుగుదేశం మీద బురద జల్లడానికి, కానీ ఇది కాదు. సచివాలయం సంస్థ, సచివాలయం ఉద్యోగులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అందించాలని చెప్పి మేము ఈరోజు ఎండిఓ గారికి వినతిపత్రం అందించాం. అదేవిధంగా ఇదివరకు వాలంటీర్లు ఇచ్చేవారు. ఈ వాలంటీర్ వ్యవస్థ క్లియర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని తాత్కాలికంగా తప్పించి ఉన్నారు. తప్పించడం వల్ల వాళ్ళు పెన్షన్లు ఇంటికి పట్టుకెళ్ళకుండా సచివాలయానికి ఎండలో వచ్చి తీసుకెళ్ళమని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పడం వల్ల పెన్షన్లకి ఎక్కడ ఎండలో వెళ్తారని చెప్పి వాళ్ళు ఈ ప్రజలు ఇబ్బంది పడకుండా, మరి వృద్ధులు ఇబ్బంది పడకుండా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు మండల పరిషత్ అభివృద్ధి అధికారి దగ్గరికి వచ్చి మరి పెన్షన్లని సచివాలయం సిబ్బందే ఇవ్వాలి, ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వాలి అని చెప్పి క్లియర్గా మేము వినతిపత్రం ఇచ్చాం. అదేవిధంగా ఇంకా పెన్షన్స్ కూడా ఇంకా డబ్బులు కూడా 1వ తారీఖు కాదు, ఈ రోజు 2వ తారీఖు, 3ని కూడా రేపు కూడా రావు, 4వ తారీఖుని వస్తాయని చెప్పి ఎండిఓ గారు చెప్పడం జరుగుతుంది. అంటే ఇంకా 4వ తారీఖుని కూడా పెన్షన్లు ఇచ్చే స్థాయిలో ఈ వైసీపీ గవర్నమెంట్ లేదు. ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా ఇంకా 4వ తారీఖు వరకు కూడా పెన్షన్లు అందట్లేదు ఎవరికైనా. చాలా క్లియర్గా ఉంది. ఎందుకంటే చాలామంది అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే 1వ తారీఖునే బోలు మందికి బోలు అవసరాలు ఉంటాయి. ఇతను ఎటువంటి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా సక్రమంగా ఎవరికి జీతాలు ఇవ్వడం కానీ పెన్షన్లు ఇవ్వడం కానీ ఎరగరు. ఖచ్చితంగా 40 రోజులు ఓపిక పట్టండి, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తుంది. మీకు 1వ తారీఖునే ఇంటికి మా రథసారథి తీసుకొచ్చి మీకు ఇంటికి ఇచ్చే విధంగా 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అందరికీ తెలియజేస్తున్నాం చాలా క్లియర్గా. వికలాంగులకి 6,000 పెన్షన్ వస్తుంది చాలా క్లియర్గా. అందువలన అందరూ ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గరకు తీసుకొచ్చి మా తెలుగుదేశం పార్టీలో మా రథసారథులు, గవర్నమెంట్ నియమించిన రథసారథులు వచ్చి మీకు పెన్షన్ చేతికి అందిస్తారని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాము. ఈ ప్రభుత్వం పోయే రోజు వచ్చింది. ఖచ్చితంగా 40 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. ఖచ్చితంగా మీ అందరికీ రోజులు బాగుంటాయి, ఇంటింటికి అన్నీ అందుతాయని చెప్పి మేము తెలియజేస్తున్నాము.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ధర్మవరం గ్రామం ఎన్నికల ప్రచారంలో వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగ. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసి అంబేద్కర్కు దండేస్తావా అంటూ స్థానిక దళితులు తిరుగుబాటు. ఆందోళన తీవ్రత గమనించి బైక్పై పరారు. కాకినాడ జిల్లా పీఠాపురంలో పురాతన ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ను సందర్శించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. క్రైస్తవ పెద్దలతో ప్రత్యేక ప్రార్థనలు, సాలువా కప్పి ఘనంగా సన్మానించిన ఏబీసీ చర్చ్ యూనియన్ సభ్యులు. ఎన్నికల ముందే క్రైస్తవుల సమస్యలు పరిష్కరించాలి. రామచంద్రాపురం నియోజకవర్గం 3 మండలాల పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ నాయకుల డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.